నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఒక ధర్మ ఉపదేశకుడికి ఉండవలసిన లక్షణాల గురించి, ఎవరిని అసలు నిజమైన ధమ్మ కథికుడు, కథికుడు అంటే ఉపదేశకుడు అనే అర్థం, ధమ్మాన్ని ఉపదేశించేవాడు అవుతాడు అన్నది ఒక సుత్తంలో చెప్పడం జరిగింది. దాని పేరు ధమ్మకథిక సుత్త. అలాగే ఎటువంటి గురువు కోసం అన్వేషించాలి, ఎవరిని గురువుగా స్వీకరించాలనే విషయాన్ని గురించి కూడా మనకి ఒక సుత్తాలో చెప్పడం జరిగింది. ఆ రెండు సుత్తాస్ గురించి ఈరోజు చెప్పుకుందాం. భగవానుడు శ్రావస్తిలో విహరిస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక భిక్షువు భగవానుని దగ్గరికి వచ్చి అభివాదం చేసి ఒక పక్కన నిలుచుని ఇలా అన్నాడు: బంతే, ధర్మ ఉపదేశకుడు ధమ్మకథికుడు అని చెప్పబడును. ఎంత మాత్రం చే బంతే ఒకడు ధమ్మకథికుడు అవుతాడు? ఓ భిక్షు, జరా మరణాల నిర్వేదం కొరకు, విరాగం కొరకు, నిరోధం కొరకు ధర్మాన్ని ఉపదేశిస్తే ధమ్మకథికుడు అని అనడం మంచిది. భిక్షు జరా మరణాల నిర్వేదం, విరాగం, నిరోధం కొరకు అభ్యసించేవాడు నిబ్బాన ధర్మానికి అనుకూలంగా అభ్యసిస్తున్నాడు అని అంటే సరిగ్గా చెప్పినట్లే. భిక్షు జరా మరణాల నిర్వేదం వల్ల, విరాగం వల్ల, నిరోధం వల్ల ఏ ధర్మాలను కూడా ఉపాదానంగా గ్రహించక, పట్టుకొని వేలాడక విముక్తుడవుతాడు. ఆ భిక్షువు ఈ జన్మలోనే నిబ్బానాన్ని పొందాడు అని చెప్పవచ్చు. భిక్షు జాతి యొక్క, జాతి అంటే పుట్టుక, జన్మ, దాని యొక్క ఇంకా భవం యొక్క, ఉపాదానం యొక్క, తృష్ణ యొక్క, వేదన యొక్క, స్పర్శ యొక్క ఆరు ఆయతనాలు, షడాయతనాల యొక్క, నామరూపం యొక్క, విజ్ఞానం యొక్క, సంసారం యొక్క, ఆ అవిద్య యొక్క ఈ నిర్వేదం, విరాగం, నిరోధం కొరకు అభ్యసించేవాడు నిబ్బాన ధర్మానికి అనుకూలంగా అభ్యసిస్తున్నాడు అని సరి అంటే సరిగ్గా చెప్పినట్లే. భిక్షు అవిద్య నిర్వేదం వల్ల, విరాగం వల్ల, నిరోధం వల్ల ఏ ధర్మాలను కూడా ఉపాదానంగా గ్రహించక పట్టుకొని వేలాడక విముక్తుడవుతాడు. ఆ భిక్షువు ఈ జన్మలోనే నిబ్బానాన్ని పొందాడు అని అనవచ్చు. దేని గురించైనా వైరాగ్యాన్ని పొందాలనుకునేది అంటే విరాగాన్ని పొందాలి అనుకునేది, దానిపై రాగం ఉండటం వల్లే. అయితే జరాపై, మరణంపై ఎవరికి రాగం ఉండదు?
ఎవరు వీటిని కోరుకోరు? అంటే ఈ పుట్టుక గురించి, ముసలితనాన్ని, మరణాన్ని, వీటిని ఎవరు కోరరు? అయితే వీటి విరాగానికై ఎందుకని ధర్మాన్ని ఉపదేశిస్తారు అనే ప్రశ్న ఈ సూత్రం వల్ల ఉదయిస్తుంది. మనిషి జర మరణాలను కోరకపోవడం సత్యమే. అంటే ఈ ముసలితనం రాకూడదు, మరణం రాకూడదు అని కోరుకుంటూనే ఉంటారు. అయినా ఈ సత్వుడే అవిద్యాది పన్నెండు అంగాలు గల ఈ సంసారంపై, మరి ఒక విధంగా చెప్తే ఈ పంచస్కంధాలపై చాలా రాగాన్ని, ఆశను కలిగి ఉంటాడు. జరా మరణాలు ఈ పంచస్కంధాలకు సంబంధించినవి కాక వేరు కాదు. అయితే ఈ పంచస్కంధాలపై రాగం కలవాడు ఆ రాగం వల్లే ఈ ముసలితనం, మరణాలపై కూడా రాగం కలవాడు అవుతాడు. కనుక సంసార చక్రానికి సంబంధించిన ధర్మాలను ఒక్కొక్క దానిని గురించి చెప్పినప్పుడు ఈ జరా మరణాల గురించి వైరాగ్యాన్ని పొందుటకు ధర్మాన్ని ఉపదేశించవలసి వస్తుంది. ఈ సంసార చక్రంలో గల అత్యంత భయానక స్థానం అది ముసలితనం, మరణమే. దీనికి అందరూ భయపడతారు. దీనిని మర్చిపోయి ఈ సత్వులు పంచస్కంధాలను అంటిపెట్టుకొని అనేక రకాల పాపకర్మలు చేస్తూ సంతృప్తిని పొందుతారు. కనుకనే వారు కోరనటువంటి ఈ జరా మరణాల నుండి వారు ముక్తులు కాలేరు. వారు సంసార చక్రం నుండి ముక్తులవుటకు, విరాగాన్ని పొందుటకు గల మంచి ఉపాయాన్ని ఎత్తి చూపి దానిలో గల భయానక తత్వాన్ని అంటే భయానకత్వాన్ని చూపించాలి. కనుక ధర్మ ఉపదేశకుడు ఈ విషయాలని దృష్టిలో పెట్టుకొని ధర్మాన్ని ఉపదేశించాలి. కనుక ఈ జర మరణాల విరాగం గురించి ధర్మాన్ని ఉపదేశించడం నిరర్థకం కాదు, సార్థకమే అవుతుంది. ఈ సూత్రంలో పటిచ్చ సముపాద అంగాలు అయిన పన్నెండింటి గురించి వేరువేరుగా చెప్తూ ఈ ధర్మకథిక లక్షణాలు చూపడం వల్ల దీని అర్థం కొందరికి అంతగా స్పష్టం కాదు. సూత్రంలో చెప్పిన సంక్షిప్త అర్థం అవిద్యాది పన్నెండు అంగాలు కల ఈ సంసార చక్రంపై విరాగాన్ని పొందటానికి వీలైనంతగా దీనిపై గల ఆశ దూరం అవ్వడానికి, సంసార చక్రాన్ని ఛేదించి నిబ్బాణాన్ని పొందటానికి ధర్మాన్ని బోధించే భిక్షువు ధర్మకథికుడు అనబడును.
అంటే ధర్మ బోధకుడు అనబడును. ధర్మ బోధకుడు ఎదుటి వాళ్ళకి వైరాగ్యంలో పొందడానికి సహాయకుడు కావాలి. వేటి పట్ల? ఈ పంచస్కంధాల పట్ల విరాగాన్ని పొందాలి. ఈ శరీరం మనసు పట్ల విరాగాన్ని పొందాలి. అలాగే దుఃఖం ఉందని అర్థం చేసుకొని దుఃఖం నుండి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. అయితే కందవగ్గ సంయుక్తంలోని పన్నెండవదైన ఈ ధర్మకర్మిక అంటే ధర్మకథిక వర్గంలో మూడవ నాలుగవ సూత్రాలు ఈ పంచస్కంధాల నిర్వేదానికై, పంచస్కంధాల విరాగానికై, నిరోధానికై ధర్మాన్ని ఉపదేశించే భిక్షువు ధర్మకథికుడని చెప్పబడింది. తథాగతుడు ఈ రెండు చోట్ల రెండు విధాలుగా ధర్మకథికుల గురించి చెప్పాడు. అయితే ధర్మకథికులు రెండు రకాలు అని అనుకోకూడదు. పన్నెండు పటిచ్చ సముపాద అంగాలు కూడా పంచస్కంధాలు. ఈ పంచ ఉపాదాన స్కంధాలు పటిచ్చ సముపాదమే. ఇక్కడ విభజించే క్రమమే భిన్నం, కానీ ధర్మానుసారం ఇక్కడ భిన్నత్వం లేదు. ఒకడు వ్యవసాయ పనిని అలాగే వ్యాపారాన్ని చేస్తే అతడు రైతని, అలాగే వ్యాపారస్తుడని ఎలా పిలిచినా అతడు ఒకే మనిషి. అలాగే పన్నెండు అవిద్యాది పటిచ్చ సముపాద అంగాలు అన్న, రూప వేదనాది పంచస్కంధాలు అన్న రెండు ఒకదాని గురించి చెప్పబడతాయి. కనుక ఈ సూత్రాల్లో చెప్పిన ధర్మ కథికుల్లో భిన్నత్వం లేదని తెలుసుకోవాలి. ధర్మ కథికుని లక్షణాలను గురించి ఇక్కడ చక్కగా అర్థం చేసుకోవాలి. ధర్మకథికుడు ఉండవలసిన లక్షణాల గురించి ఇక్కడ చెప్తున్నారు. ధనాన్ని పొందడాన్ని గురించి, దానిని రక్షించడం గురించి, కుటుంబాన్ని, కులాన్ని వృద్ధిపరచడం, భార్యాబిడ్డలను పోషించడం, భార్యను సంతోషపెట్టడం, భర్తను సంతోషపెట్టడం, బంధుమిత్రులను, చుట్టుపక్కల వారిని సంతోషపెట్టే విధానాన్ని, తినడం, త్రాగడం, బట్టలు కట్టుకోవడం, అలంకరించుకోవడం, డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అంటే ఖర్చు చేయడం, మందుల గురించి అంటే వైద్యం గురించి, తల్లిదండ్రుల సేవ, దానం వల్ల కలిగే లాభాలు, దేవలోకాల గురించి, దేవలోకాన్ని పొందడం గురించి మొదలగు వాటి గురించి చక్కగా వివరించి వార్ధిక అంటే ఈ అవి వార్ధకమయ్యేటట్లు చెప్పేవానిని.
ధర్మకథికుని చెప్పక సంసారంలో వైరాగ్యాన్ని పొందడానికి అంటే ఇటువంటి విషయాలను చెప్పేవాడిని ధర్మకథికుడు అని చెప్పకు చెప్పకూడదు. వేటి గురించి ఈ భౌతిక విషయాలను పెంపొందించుకోవడానికి చెప్పే విషయాల గురించి చెప్పేవాడిని ధర్మకథికుడు అనరు. వేటి గురించి చెప్పేవాడిని ధర్మకథికుడు అంటారు? ఈ సంసారంలో వైరాగ్యాన్ని పొందడానికి, తృష్ణను దూరం చేసుకుంటకు, పంచస్కంధాల నుండి ముక్తిని పొందుటకు ధర్మాన్ని ఉపదేశించే భిక్షువు ధర్మకథికుడు అని చెప్పవచ్చు. దీన్ దీన్నే సుగతుడు అంటే భగవానుడు కూడా బోధించాడు. ఇటువంటి వ్యక్తినే ధర్మకథికుడు అని చెప్పాలి అని. లోకంలో బుద్ధులు ఉద్భవించేది చాలా కాలం వరకు దశ పారమితలను పూర్తి చేసుకున్న తర్వాతే. అయితే ఇంతకాలం వారు ఇంతగా శ్రమించేది మనుషులకు, దేవతలకు పుణ్యాన్ని గురించి, కుటుంబ విషయాల గురించి, దేవలోకంలో పునర్జన్మను గురించి చెప్పడానికి కాదు. మూడు భవాల నుండి వాళ్ళు అక్కడ అంటే వాటి నుండి కూడా ముక్తిని పొంది అంటే పొందుట గురించి చెప్పే బోధ బుద్ధులు బోధించేది. ఇదే ప్రముఖమైన ఉపదేశం. మిగిలిన ఉపదేశాలన్నీ అవి అంత సారమైనవి కాదు. అందుకే సుమేధ తపస్వి అంటే బోధిసత్వుడుగా ఉన్న బుద్ధుడు అనమాట. బుద్ధుడు కాకముందు సుమేధ తపస్వి దీపాంకర బుద్ధుని పాదాలపై పడి సంసారం నుండి ముక్తిని పొందకుండా సంసార స్రోతాన్ని ఛేదించి ఈ కామ రూప అరూప భవాలను అనబడే ఈ మూడు భవాలను నష్టం చేసి ధర్మనావను ఎక్కి దేవతల సహితంగా లోకంలోని ప్రజలను ఈ సంసార సాగరం నుండి తరింపచేస్తాను అని చెప్పింది ఈ కారణం వల్లే. సత్వులను సంసార సాగరం నుండి దాటించడమే బుద్ధుడి ఉద్దేశం. కనుక తథాగతుడు ఈ పంచస్కంధాది ధర్మాల గురించి, వైరాగ్యం గురించి, తృష్ణను నష్టం చేయడం గురించి, నిబ్బాణాన్ని పొందడం గురించే అనేక విధాలుగా అనేక ఆకారాల్లో ఎక్కువగా ధర్మాన్ని ఉపదేశిస్తాడు. లౌకిక జీవనం గురించి, మిగతా విషయాల గురించి చాలా తక్కువగా ఉపదేశించాడు. ఎందుకంటే ఇలాంటి ధర్మాన్ని ఉపదేశించడం బుద్ధత్వం యొక్క పరమార్థం కాదు. లౌకిక విషయాల గురించి ఎక్కువగా మాట్లాడటం. అతడు సంసారం నుండి వైరాగ్యాన్ని పొందుటకు ఉపదేశించిన ధర్మం అందరికీ రుచించదు, అర్థం కూడా కాదు. అందుకే బుద్ధుని కాలంలో అనేక మంది దీనికి విరుద్ధులుగా ఉన్నారు.
కొందరు దీనిని లోకాన్ని నష్టం చేసేదిగా భావించారు. దీనిని గురించి తెలుసుకొనుటకు మాగంధీయ పరివ్రాజకుని మాటలను విందాం. ఒక సమయంలో తథాగతుడు కురుదేశంలో కమ్మస్స ధర్మం అనబడే నిగమంలో అంటే ఆ పట్టణంలో భరద్వాజుడు అనే బ్రాహ్మణుని అగ్నిహోత్ర అంటే యజ్ఞశాలలో గడ్డిని పరచి పడుకొని దానిని అలాగే ఉంచి వెళ్ళిపోయాడు. అప్పుడు మాగంధీయుడు అనే పరివ్రాజకుడు ఆ యజ్ఞశాలకు వచ్చి తథాగతుడు ఉపయోగించిన ఆ గడ్డిని చూసి, బ్రాహ్మణ ప్రవజితులు ఉపయోగించే ఈ గడ్డిని ఎవరి గురించి ఇక్కడ పరిచావు అని అడిగాడు. శాక్యకులం నుండి ప్రవచితుడైన శ్రమణ గౌతముని గురించి అది పరవపడింది అని అతడు అన్నాడు. అప్పుడు మాగంధీయుడు ఇంకా భరద్వాజ బ్రాహ్మణుడు మనిషి ప్రగతిని ఆపే ఈ శ్రమణ గౌతముడు నిద్రించిన స్థానాన్ని చూసి మేము చూడకూడని దానినే చూశాము అని అన్నాడు. ఎవరు? మాగంధీయుడు. పాలీ భాషలో చెప్పాలంటే భువనహు అని అంటారు. అంటే ప్రగతిని ఆపేవాడు అని అర్థం. బుద్ధుడు ధన ధాన్యాది కామ వస్తువులను కూడబెట్టుకున్నట్టుకు కాక వదిలిపెట్టుటకు ఆయన ధర్మాన్ని ఉపదేశిస్తాడు. కాబట్టే వారికి నచ్చదు. ప్రగతి అంటే ఈ ఆధ్యాత్మిక ప్రగతి కాదు వాళ్ళ అనేది, ఈ భౌతిక లౌకిక విషయాల యొక్క ప్రగతి. ధనం, ధాన్యం, కుటుంబీకులు, భార్య బిడ్డలు, వీటిని ప్రగతిగా అనుకుంటారు. బుద్ధుడు ఎంతో కష్టంతో పది పారమితలను పూర్తి చేసి బుద్ధత్వాన్ని పొంది ధర్మాన్ని బోధించింది ఈ కామసుఖాలను, కామభోగాలను వృద్ధి చేసుకున్నట్టుకు కాక వీటిని వదిలిపెట్టుటకు. ఎందుకంటే ఇవి తృష్ణను పెంచుతాయి, సంసార గమనాన్ని ఇంకా దీర్ఘం చేస్తాయి, నిబ్బాన మార్గాన్ని కప్పివేస్తాయి. కనుక ఇవి బుద్ధుని ఉపదేశానికి విరుద్ధమైనవి. అందుకే లౌకిక విషయాల గురించి బోధించే భిక్షువును ధర్మకథికుడు అని చెప్పలేదు. ధనవంతులయ్యే మార్గం, భార్యా పిల్లలను పోషించే మార్గం గురించి చెప్పుటకు ఈ చతురస చతుర అసంఖ్యాక కల్ప లక్షల అంటే పారమితలను పూర్తి చేశాడు అని చెప్పడం నవ్వులాటవుతుంది. వీటి కోసం ధనాన్ని కూడబెట్టుకోవడం లాంటి లౌకిక విషయాల గురించి చాలామందికి జ్ఞానం ఉంది. వీటిని బుద్ధులు నేర్పవలసిన అవసరం లేదు. మన ప్రజలకు నిబ్బాన మార్గాన్ని చూపుటకై బుద్ధ శాసనం అవసరం కనుక ఈ ధనాదుల గురించి, సంసారిక విషయాల గురించి బోధించేవాడు సమాజ సంవర్ధనుడే అనబడతాడు, కానీ ధర్మకథికుడు కాదు. తథాగతుడు ఇలాంటి విషయాలను ఉపదేశిస్తూ పోతే మహాపండితుడు పొలంలో నాగలి దున్నినట్లే అవుతుంది. అవిద్య, తృష్ణ అది క్లేశాల వల్ల మలిన చిత్తం కలవారు ఈ పంచకామాలు అనే లోకంలోని శ్రేష్ఠ వస్తువులని, అంటే ఈ పంచకామాలనే లోకంలోని శ్రేష్ఠ వస్తువులు, అంటే ఈ పంచకామ గుణాలేంటి, ఇంద్రియ విషయాలని ఉత్తమమైన వస్తువులు అని, ఉత్తమమైన విషయాలు అని భావించి ఈ పంచకామాలనే బురదలో చిక్కుకుపోయిన చాలామందికి మాగంధియ పరివ్రాజకుని వలె ఈ పటిచ్చ సముత్పాదయ గంభీర విషయాల గురించి సంసారంలో ఉన్న ఆదీవనాలు అంటే దుఃఖాలను, కష్టాలను చూపించడం, తృష్ణను దూరం చేయడం, కామభోగాలను వదలటం గురించి బోధిస్తే అది వారికి నచ్చదు. అంటే ఎవరికైతే ఈ కామభోగాల పట్ల ఇష్టం ఉందో వారికి ఇవి దూరం చేయాలి అని చెబితే ఈ ధర్మం వారికి నచ్చదు. కనుక తథాగతుడు చెప్పిన ఈ ధర్మ ఉపదేశకుడి లక్షణాలతో యుక్తులై ఎవరైనా ధర్మాన్ని బోధించాలి అన్నా ఈ రోజుల్లో ఇది ఒక పెద్ద ప్రశ్నే అవుతుంది. ఎందుకంటే ధర్మ ఉపదేశకుడు ఈ ధర్మ కథిక లక్షణాలను కలిగి ఉండి పటిచ్చ సముపాద శ్రేష్ఠ ధర్మాన్ని గురించి ఉపదేశిస్తే ఆ గంభీర ధర్మంతో మనకు పని లేదని మనుషులు లేచి వెళ్ళిపోతారు. ఇలాంటి ధర్మాన్ని బోధించేవానికి లోకంలో స్థానం అంటూ లేదు. నేటి సమాజంలో ధర్మాన్ని బోధిస్తున్నామంటూ అనేక సాధువులు, సన్యాసులు వ్యర్థ ప్రలాపాలు చేస్తూ అనేక విధాలుగా జనులను రంజింపచేస్తూ ఉంటారు. ఇక ముందైనా కానీ అంటే ఇక ముందైనా కానీ ప్రజలు నిజమైన ముక్తి మార్గాన్ని గురించి విని దానిని అభ్యసిస్తూ ఈ మార్గంలో ముందుకు వెళ్ళడానికి కృషి చేయాలి. దీనికై మనిషికి గురువు అవసరం కనుక సరైన గురువుని ఎవరని అనే విషయాన్ని కూడా తథాగతుడు బోధించాడు. అంటే ఎటువంటి గురువు కోసం అన్వేషించాలి అని. దీన్నే శాస్త్ర పర్యవేషణ పర్యేషణ సూత్రం అంటారు. అంటే గురువు కోసం వెతకడం, అన్వేషణ చేయడం. ముందు ధర్మకథికుడికి ఉండవలసిన లక్షణాల గురించి ముందు చెప్పుకున్నాం కదా. నిజంగా మన లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టడానికి ఎవరైతే ధర్మాన్ని బోధిస్తాడో అటువంటి వాడు నిజమైన ధర్మ ఉపదేశకుడు. మిగతా ఈ లౌకిక విషయాలు, సాంసారిక విషయాల గురించి బోధించేవాడు అతడు నిజమైన ధర్మోపదేశకుడు కాదు.
ఎందుకంటే ఈ సంసారం అన్నది దీర్ఘమైనది. దీని నుంచి బయటపడటానికి చేసే ఉపదేశాలు ఎక్కువ లాభాన్ని చేకూరుస్తాయి కనుక అటువంటి ఉపదేశాలను చేయడానికే భిక్షువు ప్రయత్నించాలి. అయితే ఈ గురువు అన్వేషణ గురించి భగవానుడు ఏం చెప్తున్నాడు అంటే, ఎటువంటి గురువు కోసం అన్వేషించాలి అని, భిక్షువులారా, జరా మరణాన్ని ఉన్నది ఉన్నట్లు అంటే యథాభూతంగా తెలుసుకునేవాడు, చూడనివాడు వాటి యథాభూత జ్ఞానానికై గురువును వెతకాలి, అంటే అనుశాసకుణ్ణి వెతకాలి. అలాగే జరా మరణాన్ని కారణాన్ని, దాని నిరోధాన్ని, దాని నిరోధానికి గల మార్గాన్ని సరిగా తెలియని వాడు దానిని తెలుసుకున్నటకు గురువును వెతకాలి అని సూత్రం యొక్క అర్థం. ఈ సూత్రంలో పటిచ్చ సముపాదం యొక్క చివరి అంగమైన ఈ ముసలితనం, మరణమే చూపించబడింది. అయితే ఈ పుట్టుక, భవం, ఉపాదానం, ఈ పటిచ్చ సముపాద అంగాల గురించి ఇదే విధంగా అర్థం చేసుకోవాలి, మిగతా అంగాల గురించి కూడా. ఇది పటిచ్చ సముపాదాన్ని ఇంకా చతురార్య సత్యాలను ఒకటిగా బోధించిన సూత్రం. నిబ్బాన మార్గాన్ని వెతకడానికి బుద్ధుణ్ణి వెతకాలి అనక లోకోత్తర మార్గఫలం పొందుటకు కావలసిన అనుశాసకుణ్ణి, అతడు బుద్ధుడైనా కావచ్చు, లేకపోతే బుద్ధ శ్రావకుడైనా కావచ్చు, లేక అనుశాసకుడు, లేకుంటే ఉపాసకుడైనా కావచ్చు. ధనాన్ని పొందడం గురించి, దానిని వృద్ధిపరచడం ఇంకా రక్షించడం గురించి, కులాలను గురించి, గ్రామాన్ని గురించి, ప్రాంతాన్ని, దేశాన్ని వృద్ధిపరచుట గురించి చెప్పే అనుశాసకుల నుండి సంసార దుఃఖాన్ని వదలడానికి కావలసిన ప్రయోజనమేమీ లభించదు అటువంటి ధర్మోపదేశాలు, ధర్మ బోధకుల నుండి. పైన తెలిపిన ఈ ధర్మకథిక లక్షణాలతో కూడిన వాడే మనకు సహకరించగలడు. కనుక దుఃఖం నుండి విముక్తులు కావాలి అనుకునేవారు వారిని వెతికి వారిని ఆశ్రయించాలి. అటువంటి గురువుని. లౌకిక సుఖాలను పొందే విధానాన్ని గురించి చెప్పేవారు లోకంలో ఎల్లప్పుడూ ఉంటారు. ఈ సంసారిక సుఖాలను వదిలి పరమశాంతకరమైన నిబ్బాన ధాతువుని సాక్షాత్కరించుకోవడానికి చక్కని అవకాశం, ఆసరా, సహాయం, ప్రోత్సాహం లభించే బుద్ధుడు జన్మించిన కాలంలోనే కనుక మనుషుల్ని అంటే మనుషులి సత్యాన్ని అర్థం చేసుకొని ఈ సత్యంపై శ్రద్ధను కలిగి పరమ సత్యాన్ని పొందుటకు ఉత్సాహంగా ఉండాలి. అటువంటి గురువు కోసం వెతకాలి. ఎవరైతే మార్గఫలాలు పొందుటకు సహాయం చేస్తారో ఈ నాలుగు ఆర్య సత్యాలను అనుభూతి పరంగా తెలుసుకున్నటకు ధర్మాన్ని ఉపదేశించి సహాయం చేస్తారో అటువంటి గురువులను ఆశ్రయించాలి. దానివల్ల ప్రయోజనం కలుగుతుంది. ఈ లౌకిక విషయాలను బోధించే వారి దగ్గర ఆశ్రయం పొందటం వలన అంత ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఈ ధర్మం అన్నది విరాగాన్ని, నిరోధాన్ని పొందుటకు, నిబ్బాణాన్ని పొందుటకు, ఈ లౌకిక విషయాలను పొందుటకు కాదు. సో ఈ విధంగా ఒక గురువుని ఎలా ఎంచుకోవాలి, అలాగే ఎటువంటి వ్యక్తిని ధర్మోపదేశకుడు అని చెప్పవచ్చు అన్నది ఈ సూత్రంలో మనకి చెప్పబడింది. ఇది ఈరోజు సూత్రం.